దగ్గర జరగను.
అంతకుముందు ఏదో డబ్బు బాకీ ఇచ్చినట్టు
ఎవరు ఈయన బాకీ ఇచ్చిండు?
ఈయన బాకీ ఇచ్చిండు వీళ్ళ కొడుకు.
ఆ,
దాని ఏదో వివాదం నడుస్తున్న తర్వాత వీళ్ళు కూడా చిన్న డిస్ప్యూట్ మీద ఊరు బయట ఉంటున్నారు.
ఆ.
బయట ఉంటే ఏం జరిగింది అని అంటే మెల్లగా అక్కడక్కడ వాళ్ళు కలుసుకున్నారు.
సపోర్ట్.
కలుసుకున్న తర్వాత ఇక వాళ్ళిద్దరి మధ్యలో ఏమో మాట్లాడుకుంటున్నారు, చేస్తున్నారు. నాకు ఇండ్లు అమ్ముడు పోతలేవు, చేస్తలేవు, నేను చెప్తున్నాడు చెప్తున్నాడు. ఇంటికి స్నేహితుడు వాడు, ఇంటికి వచ్చుడు పోడు వీళ్ళకు. ఇవి ఏం చేసిండు, సరే నా పేరు మీద చెప్పి ఇవి నన్ను ఇండ్లు నీ ప్లాట్లు నమ్మిపిస్తా అని చెప్పేసి వీడు నమ్మి చేసేసిండు, ప్లాట్లు నమ్మి చేసిండు. అయితే వాడు ఏం చేసిండు, రొటేషన్లో పడ్డాడు. వీడు వాళ్ళ భూమి నీకు లోన్ ఇప్పిస్తా అని రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. రొటేషన్ పడి రొటేషన్ ఫైనల్ ఆగిపోయింది. రొటేషన్ పడి వీడు ఏం చేసిండు, వీళ్ళు ఇక్కడ టచ్ లేదు ఇక విలేజ్ లో, గ్రామంలో అస్సలు వీళ్ళు టచ్ లేకుండా అయిపోయింది. వాడు బిగ్ ప్లాన్ ఏం చేసిండంటే వీళ్ళని మొత్తం ఎలిమినేట్ చేస్తే ఈ రెండు ఇళ్ళు, వాడు ఒక పాతిల్లు ఉన్నది, ఒక పక్క ప్లాట్ మొత్తం వచ్చేస్తుంది, నేను ఎవరికి దొరక అనుకున్నాడు వాడు.
ప్రాపర్టీ వచ్చేస్తుందా?
అంత పెద్ద బిగ్ ప్లాన్ చేసి అతి దారుణంగా మెల్లమెల్లగా మెల్లగా తీసుకుపోయి చంపేసిండు. ఇది కూడా పోతుండే, ఇది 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 మెల్లగా తప్పించుకునేది ఇది కింద మీద వాడు.
మేము నిన్న చూసినాం.
ఇప్పుడు ఏం చేసిండంటే అది అన్న రిజిస్ట్రేషన్ చేసుకుంటే ప్రస్తుతం మెయిన్ పరిస్థితి ఏంది, ఇవన్నీ వాడి పేరు మీద రిజిస్ట్రేషన్ ఉన్నాయి. వాడు ఇప్పుడు లోపల ఉన్నాడు రిమాండ్లో. అదొకటి వీళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోవాలి, పోలీసులు ఆశ్వాసన ఇచ్చినట్ట. రెండోది ఏంటంటే ఆరుగురు చనిపోయింది. ఆఖరికి వీళ్ళ పరిస్థితి ఏమైపోయిందని అంటే ఏం లేదు, రోడ్డు మీద ఉన్నారు. ప్రభుత్వం నుంచి మీరు దయచేసి వాళ్ళకి ఏదన్నా ఆరుగురు చనిపోయిన ఏదైనా ఆర్థిక సాయం చేపిస్తే.
ఇప్పుడు ఇద్దరు పిల్లలు, ప్రసాదు,
మొత్తం ఆరూరు అన్న.
చెల్లెళ్ళ?
ఆరూరు మొత్తం.
అంటే నీ పిల్లలు ఎందరు పిల్లలు నీకు?
నాకు ముగ్గురు బిడ్డలు. అయితే ఇద్దరు నా చిన్న బిడ్డకు లగ్గమైంది. అత్తగారింటికి వెళ్ళి నా ఇంటికి తోలుకొచ్చుకున్నాను. దాన్ని నా కోడలిని తోలుకపోయిండు. మీ అన్న రమ్మంటున్నారు.
ఫస్ట్ వాడే తీసుకెళ్ళిపోయాడు.
నా కొడుకుని ముందు తోలుకపోయిండు. నా కొడుకు వెనక నా కోడలిని నా చిన్న బిడ్డను తోలుకపోయిండు. తప్పించుకుంటూ తప్పించుకుంటూ నాకు ఇద్దరు తోలుకపోయిండు. అందరు ఎక్కించేసి నన్ను లాడ్జింగ్ రూమ్ ఏసుకీలేసిండు.
నీకు ఎంత అంటే ఆ ఐడియా ధైర్యం
పది పన్నెండు రోజులు ఉన్నాను.
మేము ఎవరు ఊహించలేదు అన్న. ఆడు ఇంత పెద్ద క్రిమినల్ అని విలేజ్లో కూడా ఎవరు ఊహించలేదు.
భూమి మీద ఉంచకుండ్రి.
ఆ, ఆయన.
కవిత
ఆ, ఆ.
కొడుకు ఇద్దరు పిల్లలు కాళ్ళ
వాడే అన్నాడు.
ఇదిగోండి.
ఆ, వాడే వాడే.
ఇంకేంటి సార్?
ఏమి టిఆర్ఎస్ ఉన్నాడా?
జీవన్ రెడ్డి అనుచరుడు అనుచరుడు.
అనుచరుడు, అనుచరుడు కాదు.
జీవన్ రెడ్డి అంటారు.
అయితే ఏమైందంటే అన్న,
అత్తన్న కానీ అద్దన్నాడు ఆ బాడేడి.
ఉమ్.
ఓట అత్తన్న కానీ అద్దద్దు అన్నాడు ఆ బాడేడి.
ఈ- ఈ- వీళ్ళు ఈసారి ఓడిపోకపోతే
డ్రామా జరుగుతుంది.
రాష్ట్రం అంతా ఇదే ఉండే.
మేము ఓడ్చుగా మేము వేయాలి, మేము రాలేదు దీనికి. తెలంగాణ కట్టుకుంటూ అందరు తోలుకుపోయిండు అయ్యా మీకు దండం పెడతా. నా పిల్లలు ఎట్లా పోయినరో వాళ్ళు అట్లా పోరు. నాకేం రాదు, వాళ్ళ బాణాలే కావాలి. వాళ్ళు అన్న తీయమంటే మరి నన్నే తీసేయండి. నేను కదా అత్త, నేను బతికేం లాభం? నాకేమున్నా అని బతకాల, వాళ్ళని చూసుకొని బతకాలని.
ఇంకో బిడ్డ ఉన్నది, దానికోసం అన్న బతకాల్సి వస్తుంది.
వాళ్ళ పానాలు కావాలి. ఆ నా పిల్లలు ఎట్లా పోయినరు ఆరుగురు, వాళ్ళు చూడు అట్లా పోవాలి.
అదే అది నువ్వు చెప్తే
అంతే, నాకు ఏది వద్దు.
మళ్ళా ప్రెగ్నెంట్ షీజ్ అన్న, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ లోపల కావాలి.
డ్రైవింగ్
కాళ్ళ పిల్లలు అయ్యాక పిల్లల
మళ్ళీ
వైఫ్
ప్రసాద్
అది ఇప్పుడు బాసర్
చెల్లెలు బతికిన
ప్రసాద్ వాళ్ళ వైఫ్.
ప్రసాద్ వాళ్ళ ప్రెగ్నెంట్ ఉండే కమలతో.
మొత్తం ఎయిట్ మెంబర్స్ అన్న, ఎయిట్ మెంబర్స్. ఆ లోపల పిల్లలతో ఎయిట్ మెంబర్స్.
వీళ్ళకి పెట్టండి.
ఆ చనిపోయిన వ్యక్తి కూడా మా క్లాస్మేట్ అన్న ఆయన.
She was pregnant with twins.
నేను ఒక్కదాన్ని ఉంటే వాళ్ళని చూసుకొని ఉండు అయ్యా.
చెల్లెలు కూడా ప్రెగ్నెంట్.
అయ్యా ఆడిల్లు మూలకు పడదు అయ్యా, ఆడింత దీపం దీపం దిక్కు లేకుండా.
అది దురాగతం అని మరి
ఒక్క కొడుకు అయ్యా.
వాడు చెప్పేది ఇదే ప్లాన్, ప్లాన్. వీళ్ళు లేపేస్తే మొత్తం
కొడుకులు జీవన్ రెడ్డి గారు అందరూ ఇట్లా క్రిమినల్ మెంటాలిటీతో ఉన్నారు. ఆడపోతాడు లక్కం పిల్లడు ఒకడు, ఆడొకడు, కమటంలో ఒకడు, ఆడొకడు, ఈడొకడు, అందరు ఇట్లే క్రిమినల్స్. ఆడ ఇంతకు ముందు
బాగా ఈసపల్లిలో నా మీద అటాక్ చేసినప్పుడు ఎవరికి ధైర్యం కావాలి ఎంపీ మీద అటాక్ చేయని?
మరి ఈడ కూడా సుఫారీ
ఫాల్తుగా.
నిన్న చూసాం సార్, మా చెట్ల కార్ల చూపించారు సారు. రెండు ఈ బాటిల్ ఉన్నాయి, పెట్రోల్ బాటిల్ రెండు బాటిల్ ఉన్నాయి, కొత్త పావుల, కొత్త గడ్డపార, కొబ్బరి తాడు ఒకటి. ఇవన్నీ ఉన్నాయి.
రికవరీ చేసింది.
లాస్ట్ దీనికోసమే ఉంచిండు, నిన్న చూపించాను ఒకసారి.
ఆ, నా మీద అటాక్, ఆమెనేమో నా ఇంట్లోకి దొరకొట్టి గుండగాళ్ళని ఇల్లు నా ఇల్లు వాళ్ళకి కొట్టుడు. ఈసారి ఈసారి అయినా ఇలా ప్రభుత్వం వచ్చి ఉంటేనా మొత్తం తెలంగాణ అంతా ఇదే ఉంటుంది.
ఇంకెక్కువ ఉంటుండే, దారుణాలు ఉంటుండే.
ఏ ఊర్లో జరగని అంగడి జరిగిపించిండు.
నువ్వు నీకు బిడ్డ ఉన్నది, నీకు నీ ఇల్లు వాపసు వచ్చే బాధ్యత నాది.
నాకేదన్నా న్యాయం చెయ్యండి.
ఏ- ఏమేమున్నది ఇల్లు ఇంకా? ఓలే, మూడిండ్లు ఇల్లే.
మొత్తం ఆరు
నీ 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 ఆస్తి మొత్తం నీ పేరు మీద వచ్చేటట్టు అప్పటిదాకా మేము రెస్ట్ తీసుకోము.
నాకు మీరు అందరు కలిసి న్యాయం చేయండి. వాళ్ళ పానాలు మాత్రం ఉంచకుండ్రి, వాళ్ళని భూమి మీద ఉంచకుండ్రి.
చేస్తాం, చేస్తాం.
నా పిల్లలు ఎట్లా పోయినా వాళ్ళని అట్లా పోవాలి. నా పిల్లలు పోయినట్టు వాళ్ళు పోయితేనే నాకు నిలుస్తా.
దీని భర్త కూడా వాడు కూడా సూసైడ్
బయట
దీని భర్త కూడా సూసైడ్
బిడ్డ ఇంకో బిడ్డ ఎక్కడ ఉన్నది?
నా కొడుకు ఇచ్చిండ్రు సార్. నా కొడుకు చేసుకున్నాను
ఓకే.
మరి బోరియం సార్, బోరియం పంగడ
పాంగడ
మన రాజశేఖర రెడ్డి సార్.
అక్కడికి ఇచ్చారు.
వాళ్ళకు ఆర్థిక సాయం, చనిపోయిన దాని కింద గవర్నమెంట్ నుంచి దాని ఆర్థిక సాయం వచ్చేటట్టు.
ఆడంటే ఇక అక్కడ ఇక మేము
ఫస్ట్ మన ఆస్తి, ఇప్పుడు ఉన్న ఆస్తి అయితే రావాలి కదా.
ఉన్న ఆస్తి ఒకటి.
డాక్యుమెంట్ తయారు చేసి
రికవరీ చేసిందట మేడం.
శిక్ష మాత్రం శిక్ష మాత్రం వాళ్ళని బయటకు వెళ్తే మళ్ళీ ఇంకా మాకు
చేసుకుందా?
ఏమో ఎందరు కొందరు బాగా మాట్లాడుతున్నారు సార్.
एक दिन निकाल के पेरोल में निकल के पहले डॉक्यूमेंट बना के रजिस्ट्रेशन करो, फिर अंदर कर देना.
వాళ్ళందరినీ నా పిల్లలు ఎట్ట పోయినారు, వాళ్ళు అట్ట పోయిన వాళ్ళ కుటుంబం లేకుండా ఇప్పుడు నా కొడుకులకు కూడా, నా కొడుకు కూడా భయమే సార్.
పోతారు, పోతారు.
అత్తగారు ఇలా అత్తగారు బాగులే ఉన్నది.
భయమే సార్.
వాడు ఇంకా థ్రెట్ చేసిండు కొంతమంది.
ఆ, ఇప్పుడు ఇంకా ఏమంటున్నాడు?
ఈడ ఏం చేసిండు? ఇంకా కొంతమంది థ్రెట్ చేసిండు.
ఇంకా చంపుతా అని ఇంకా ఇంకా
ఇంకా మీ ఇద్దరు ముగ్గురు ఇక్కడ లేపేస్తాను.
ఆల్రెడీ మర్డర్ చేసి వచ్చినా తిరిగిందాన్ని ఇక్కడ స్థానికంగా.
ఆల్రెడీ సంవత్సరం ముందు విలేజ్ లో లేడు. ఆల్రెడీ రెండు మూడు ఇష్యూస్ అయినా ఇట్లనే.
వెళ్ళిపోయాడు ఇంకా వీడు వాడు
ల్యాండ్ ల్యాండ్ అయిన పేరు మీద మార్కెట్ తెలియకుండా అమ్మేలా.
అంతా లవంగలే. ఆడొకడు రంజిత్ అంటాడు ఒకడు, ఆడొకడు, ఈడొకడు.
అన్న, మర్డర్ చేసి వచ్చి కూడా స్థానికంగా ఇక్కడ పది రోజులు తిరిగిండు అన్న. స్థానికంగా మర్డర్ చేసి వచ్చిన ఇక్కడ కూడా మాతోనే తిరుగుడు అందరు ఊళ్ళో మొత్తం టోటల్ గా ఎవరికి అనుమానం రాకుండా చేసిండాడు ఆ టైపు.
ఈడ ఎవరు ఊహించలేదు.
నువ్వు ధైర్యంగా ఉండు, మేమున్నాం నియమడా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఓకే, న్యాయం చేస్తాం, న్యాయం చేస్తాం.
చేపిస్తాం, చెక్ చేపిస్తాం.
వాళ్ళని మాత్రం ఉంచరు.
చేస్తాం.
మీ అందరు
అయ్యా
చూడు, మీ కాలు మొక్కుతాను.
అలా బయటకు రమ్మా.
చేస్తాం కంపల్సరీ. ఆస్తులు వచ్చినట్లు, ఫస్ట్ ఆస్తులు వచ్చినట్లు వాళ్ళకి శిక్ష పడేటట్టు రెండు చేస్తాం.
ఆ వీడియో కూడా చేసిండు.
వాళ్ళు కూడా ఆస్తి చేసుకున్నారు. వాడు ఒక్కడు కాదు.
ఇవన్నీ స్పెషల్.
ఐస్ మేడం ఎంత మాట్లాడు.
అన్న, బయటకి బయటకే ఉండాలి, బయటకే ఉండాలి.